హాయ్ అండి, ఇంకా రెండు మాటలు చెప్తాను వినండి. రోల్ చేయకండి, చక్కగా వినండి. మన జీవితాలను మార్చుకునే చక్కటి అవకాశము మీకు ఒక రెండు ముక్కలలో చెప్తాను, చక్కగా వినండి. ఏంటంటే, మన లేడీస్ అందరూ ఇళ్ళల్లో పని చేసుకుంటూ, భర్త మీద ఆధారపడుతూ, పిల్లలుంటే పిల్లల మీద ఆధారపడుతూ జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి సొంత నిర్ణయాలంటూ ఏమి తీసుకోరు. ఏదైనా ఒక చీర కొనుక్కోవాలన్నా, ఒక నగ కొనుక్కోవాలన్నా, ఏది కొనుక్కోవాలన్నా కానీ మన భర్త మీదనే మనం ఆధారపడాలి. కానీ మీ సొంతంగా సంపాదించుకొని కొనుక్కుంటే అందులో తృప్తి చాలా చాలా ఉంటుందండి. మన సొంత డబ్బులతో కొనుక్కుంటే. మీకు చక్కటి బిజినెస్ ప్లాన్ ఒకటి నేను చెప్తాను, వినండి. ఎందుకండి అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టడము, ఈ అమ్మ ముచ్చట్లు, ఆ అమ్మ ముచ్చట్లు, పెద్ద పంచాదులు, తలకాయ నొప్పి, అంతా శుద్ధ వేస్ట్. అబ్బాయిలు కూడా 18 ఏండ్ల కాడి నుంచి చాలామంది పిల్లలు పని లేక తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ బిజినెస్ ప్లాన్ తీసుకొని బిజినెస్లో జాయిన్ అయితే లక్షలు సంపాదించుకోవచ్చు. లక్షలు, అక్షరాల లక్షలు సంపాదించుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కనిపించే ఫోన్ నెంబర్కి నాకు ఫోన్ చేయండి. బిజినెస్ ప్లాన్ చెప్తాను, చక్కగా ఉంటుంది. మన సొంత డబ్బులతోటి మనం ఏది కొనుక్కున్నా కానీ మనసుకు హాయిగా ఉంటుందండి. నిజం చెప్తున్నాను, మీరందరూ చేతుల నిండా డబ్బులు సంపాదించుకొని హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను.